Prabhas కెరియర్ను బాహుబలి ముందు, బాహుబలి తర్వాత అని రెండుగా చెప్పుకోవచ్చు. బాహుబలికి ముందు కేవలం రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే ప్రభాస్ క్రేజ్ ఉండేది. కానీ బాహుబలి సినిమా తర్వాత ప్రభాస్ పాన్ ఇండియా స్టార్గా మారిపోయారు. భారతదేశం గర్వంగా చెప్పుకోదగ్గ ఈ బ్లాక్ బస్టర్ సినిమా తర్వాత ప్రభాస్ వరుసగా భారీ బడ్జెట్ సినిమాలను లైన్లో పెడుతున్నారు. బాహుబలి సినిమా తర్వాత సాహో సినిమా కూడా అదే రేంజ్లో పాన్ ఇండియా సినిమాగా విడుదల చేసిన సంగతి తెలిసిందే. అయితే ప్రస్తుతం అభిమానులందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమా adipurush. తాజా సమాచారం ప్రకారం ప్రభాస్ హీరోగా నటిస్తున్న ఈ సినిమాని పాన్ వరల్డ్ సినిమాగా మార్చాలని దర్శక నిర్మాతలు ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఓంరావు దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా రామాయణం ఆధారంగా తెరకెక్కనుంది. అయితే ఈ సినిమా కేవలం భారతీయ భాషల్లో మాత్రమే కాక విదేశీ భాషల్లో కూడా విడుదల కాబోతుంది. ఈ సినిమాని పదిహేను దేశీయ మరియు విదేశీ భాషల్లో విడుదల చేయాలని దర్శక నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారట. అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాని ఇరవై వేల థియేటర్లలో విడుదల చేసేందుకు చిత్ర బృందం సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా ప్రతి సినిమాతో ప్రభాస్ రేంజ్ పెరుగుతూనే వస్తుంది.